రాష్ట్రంలో అసెంబ్లీ ఎన్నికలు ఎప్పుడు జరిగినా 88 సీట్లతో భాజపా అధికారంలోకి వస్తుందని కేంద్రమంత్రి కిషన్ రెడ్డి విశ్వాసం వ్యక్తం చేశారు. కేంద్రమంత్రిగా బాధ్యతలు చేపట్టాక మరో కేంద్రమంత్రి బండి సంజయ్తో కలిసి తొలిసారి రాష్ట్రానికి వచ్చారు. భాజపా రాష్ట్ర కార్యాలయంలో కేంద్రమంత్రులు కిషన్ రెడ్డి, బండి సంజయ్కు అభినందన సభ నిర్వహించి ఘనంగా సన్మానించారు. అనంతరం మాట్లాడిన కిషన్ రెడ్డి మండు టెండల్లో సైతం పార్టీ కార్యకర్తలు కష్టపడి పనిచేసి 14% నుంచి 36%కి ఓటు బ్యాంకును పెంచారని ప్రశంసించారు. వచ్చే అసెంబ్లీ ఎన్నికల్లో భాజపా తప్పకుండా అధికారంలోకి వస్తుందని ఆయన జోస్యం చెప్పారు. అసెంబ్లీ ఎన్నికలు ఎప్పుడు జరిగినా ఎదుర్కొనేందుకు కార్యకర్తలు సిద్ధంగా ఉండాలని పిలుపునిచ్చారు. కేంద్ర మంత్రులుగా ఇద్దరికి అవకాశం కల్పించిన ప్రధాని మోదీకి భాజపా ఎంపీ, ఓబీసీ మోర్చా జాతీయ అధ్యక్షుడు లక్ష్మణ్ కృతజ్ఞతలు తెలిపారు.
ఇద్దరు కార్యకర్తలు మన కార్యకర్తలు 40 సంవత్సరాలు పైగా తమ యొక్క రాజకీయమైనటువంటి ఓనమాలు, రాజకీయ ప్రస్థానాన్ని పార్టీ కార్యాలయంలో ప్రారంభించి, అది కిషన్ రెడ్డి గారైనా బండి సంజయ్ గారైనా ఇద్దరు కూడా, కిషన్ రెడ్డి గారు రాష్ట్ర కార్యాలయంలో వారు పూర్తి స్థాయి ఒక కార్యకర్తగా తన జీవితాన్ని, రాజకీయ జీవితాన్ని ఓనమాలను దిద్దుకొని ఇవాళ ఒక కేంద్ర మంత్రిగా రెండోసారి ఎన్నికైనాడంటే, ఇవాళ అదే రకంగా బండి సంజయ్ గారు కూడా ఇవాళ ఒక కార్యకర్త ఢిల్లీలో కేంద్ర కార్యాలయంలో వెంకయ్య నాయుడు గారికి లేదా వారితో పాటు సత్యకుమార్ ఈరోజు ఆంధ్రప్రదేశ్ లో మంత్రిగా, ఇద్దరు కూడా ఆనాడు జాతీయ అధ్యక్షునిగా వెంకయ్య నాయుడు కొనసాగుతున్న సందర్భంలో మన తెలుగు కార్యకర్తలుగా పూర్తి సమయాన్ని ఆ కార్యాలయంలో వారు రాజకీయ ఓనమాలు దిద్దుకొని కార్పొరేటర్ నుంచి ఇవాళ పార్లమెంట్ సభ్యుడు, వారికి ఇవాళ కేంద్ర మంత్రి పదవి ఇచ్చినటువంటి మరి ఇద్దరు కార్యకర్తల కృషిని, వాళ్ళ శ్రమను, వారి జీవితాలను ఈ దేశం కోసం త్యాగం చేసిన కార్యకర్తలను గుర్తించి నరేంద్ర మోడీ గారు వారి యొక్క మంత్రివర్గ స్థానం కల్పించినందుకు మనందరి తరపు నుంచి కూడా నరేంద్ర మోడీ గారికి నేను సల్యూట్ చేస్తా ఉన్నాను.
ఈరోజు మనం 8 మంది ఎమ్మెల్యేలు ఉన్నాం, 8 మంది ఎంపీలు ఉన్నాం. వచ్చే శాసనసభ ఎన్నికల్లో ఎప్పుడు జరిగినా కూడా 88 శాసనసభ్యులతో ఈ తెలంగాణ గడ్డ మీద BJP జెండా పాతడం ఖాయము. కాబట్టి ప్రతి కార్యకర్త కూడా ఈ రోజు నుంచే వచ్చే శాసనసభ ఎన్నికలకు సిద్ధం కావాలి.